ఒక డిబేటబుల్ టాపిక్ అండి. ఇప్పుడు చూడండి, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈయనేమన్నారు? కమలా హ్యారిస్ అమెరికా ప్రెసిడెంట్ అవ్వాలి, I endorse her అని చెప్పారు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు అమెరికా వెళ్తున్నారు. సో నిన్నటికి నిన్న డొనాల్డ్ ట్రంప్ గారు నేను మోదీ గారిని కలుస్తున్నాను అని చెప్పి ఒక సంచలన ప్రకటన చేశారు. అంటే ఇప్పుడు ఏమైపోయింది, ఒకవేళ మోదీ గారు డొనాల్డ్ ట్రంప్ గారిని కలిశారు, ట్రంప్ గారు మీరే అమెరికాకు అధ్యక్షుడు అవ్వాలండి అని చెప్పి ఈయన అన్నారు అనుకోండి, మరి వ్లాదిమిర్ పుతిన్ అన్న ఆ మాటలు ఏమైపోవాలి? వ్లాదిమిర్ పుతిన్కి మోదీ గారికి మధ్య ఒక విభేదం. ఆయనేమో కమలా హ్యారిస్ అంటున్నారు, ఈయనేమో డొనాల్డ్ ట్రంప్ అంటున్నారు. ఇది ఎలా జరుగుతుంది? వీళ్ళిద్దరు ఆప్త మిత్రులు కదా. సో టాపికే చాలా చాలా విచిత్రమైంది. సో ఇప్పుడు మోదీ గారు వెళ్ళినప్పుడు ఏంటి, ఈయన జో బైడెన్ గారిని కలుస్తారు, ఎందుకంటే ఆయనే ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్ కాబట్టి. అలాగే కమలా హ్యారిస్ గారిని కూడా కలవబోతున్నారు అని చెప్పి వార్తలు. ఎందుకు? ఈవిడ వైస్ ప్రెసిడెంట్. కానీ డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన షాక్ ఏంటి, నేను మోదీ గారిని కలుస్తున్నాను. అరే ఇదెక్కడ గొడవ, నువ్వు ఎందుకు మోదీ గారిని కలుస్తున్నావు అంటే మీరు డొనాల్డ్ ట్రంప్ గారి తీరును గమనించాలండి. అంటే ఆ వ్యక్తికి ఎంత మొండి ధైర్యము అంటే అతని పేరు మీద ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్నాయండి. అంటే మీకు కాన్స్పరెన్సీ ఆన్ సిటిజన్ రైట్స్, అంటే అమెరికా ప్రజలందరూ కలిసి వీళ్ళు జో బైడెన్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. కానీ డొనాల్డ్ ట్రంప్ గారు ఏమన్నారు, ఇది ఒక కాన్స్పరెన్సీ, నా మీద ఒక కుట్ర జరిగింది అని. జార్జియాలో ఎంత పెద్ద వైలెన్స్. సో ఇదంతా కూడా ఏంటి, డొనాల్డ్ ట్రంప్ గారి మీద క్రిమినల్ కేసులు. మీకు ఫ్రాడ్ అన్నారు, కాన్స్పరెన్సీ అన్నారు, మీకు అలాగే సిటిజన్ రైట్స్, పెద్ద పెద్ద కేసులు. కానీ ఇవాళ ఆయన ఏం మాట్లాడుతున్నాడు? మాట్లాడడం కాదండి, నేను ఆల్రెడీ అమెరికా అధ్యక్షుడిని అయిపోయాను. సో ఈ దేశాలు, ఈయన ఏం చెప్తున్నాడో చూడండి. నవంబర్ ఐదవ తారీఖు ట్యూస్డే రెండు వేల ఇరవై నాలుగు అమెరికా యొక్క ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్, నేను ఆల్రెడీ గెలిచేశాను. మరి నేను గెలిచాను అన్నప్పుడు నా ప్రత్యర్థులు ఎలాంటి వాళ్ళు చూడండి. ఆయన చెప్పడము, ఒక నరేంద్ర మోదీని తీసుకున్నారనుకోండి, ఎంత పవర్ఫుల్ నాయకుడు. సో ఇంత స్మార్ట్ నాయకుడు, షార్ప్గా ఉండేవాడు, ఇతన్ని నేను ఎదుర్కోవాలి. అలాగే బ్రెజిల్ యొక్క అధ్యక్షుడిని చూడండి, చైనాను చూడండి, చైనాతో మనకి ఎలాంటి పోటీ ఉంది, మరి దీన్నంతా తట్టుకోవాలి కదా. సో నాలాంటి ఒక ఎఫిషియంట్ నాయకుడు ఉంటేనే అమెరికాను కాపాడగలము. ఒక మోదీయో చైనానో బ్రెజిలో, ఇక్కడ ఈయన రష్యా గురించి మాట్లాడడం లేదండి. అంటే ఏంటి, బ్రిక్స్ గురించి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు.
బ్రిక్స్ అనబడే గ్రూప్ ఎంత పవర్ఫుల్ అంటే వాళ్ళని ఎదుర్కోవాలి అంటే నాలాంటి ఒక నాయకుడు ఉండాలి. నేను మోదీని కలుస్తాను. భారత్ అనేది ఒక చాలా పెద్ద న్యూక్లియర్ ఫోర్స్. ఎందుకంటే అక్కడ కూర్చున్న ప్రజలను చూశారనుకోండి, ఒట్టి అమాయకులండి, ఐక్యూ లెవెల్స్ అస్సలు ఏమి లేని వాళ్ళు. వీళ్ళు ఏమంటారు, మరి మూడవ ప్రపంచ యుద్ధం అంటున్నారు కదా, ఇలాగ అణు అస్త్రాలు అంటున్నారు కదా, మన దగ్గర ఎక్కువ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయా, రష్యా వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయా, ఇవన్నీ వీళ్ళు డొనాల్డ్ ట్రంప్ గారిని అడుగుతారు. ఆయన సింపుల్గా ఏం చెప్తున్నాడు, ఈ మూడవ ప్రపంచ యుద్ధము అనేది వచ్చింది, ఈసారి వీళ్ళు ట్యాంకులో లేదా అమ్యూనిషన్ పెట్టి వాడరండి, వీళ్ళు అణు అస్త్రాలను వాడతారు, టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ను వాడతారు. మరి ఇంతంత పెద్ద యుద్ధాలు మనకు అవసరమా అంటే ఈయన ఎక్కడ పట్టుకున్నాడంటే, జో బైడెన్ అనబడే వ్యక్తి ఉంటే ప్రపంచమంతా కూడా యుద్ధాలు, ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ అనబడే నేను అమెరికా అధ్యక్షుడిని అయితే ప్రపంచంలో యుద్ధాలే లేకుండా చేస్తాను, ఇంత పవర్ఫుల్ నాయకులను నేను మాత్రమే ఎదుర్కోగలను. కాబట్టి వాళ్ళు టారిఫ్స్ అంటారు. అంటే అమెరికా నుంచి గూడ్స్ భారత్లోకి వెళుతున్నప్పుడు ఎలాంటి టారిఫ్స్ వేస్తున్నారండి? ఈ మోదీ గారి ఆలోచన ఏంటి? మీరు ఎటైనా చూసుకోండి, అమెరికా వస్తువులు చాలా కాస్ట్లీ, మనం భారత్కి సంబంధించిన వస్తువులే కొనాలి. ఇదే కదా ఇతను చేస్తున్న క్యాంపెయిన్. దీనికి వ్యతిరేకంగా భారత్ నుంచి అమెరికాలోకి వస్తున్న వస్తువులు ఏవి ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను టారిఫ్ వేస్తాను. అప్పుడు మీకేమైంది, టిట్ ఫార్ టాట్ కుదిరింది కదా. ఇంతలా ఆలోచించాలి, ఇంత టాక్టికల్గా ఆలోచించకపోతే భారత్ లాంటి దేశాన్ని, మోదీ లాంటి నాయకుడిని మనము ఎదుర్కోలేము. ఇవాళ పాకిస్తాన్ వద్ద న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని అందరూ మాట్లాడుతున్నారు. మరి భారత్ వద్ద పాకిస్తాన్ కన్నా ఎక్కువ, చూడండి ఈ వార్త చూడండి, మనం ఇన్నేళ్లలో ఏ రోజు కూడా, అంటే మన యొక్క డిఫెన్స్ బడ్జెట్ ఎనభై బిలియన్ అమెరికన్ డాలర్స్ అనుకోండి, పాకిస్తాన్ యొక్క defence budget seven point six billion American dollars మాత్రమే. అంటే ఇంకా ఎయిట్ బిలియన్ కూడా కాదు, వన్ పర్సెంట్ కూడా కాదు. కానీ వాళ్ళు ఒకానొక సందర్భంలో భారత్ కన్నా ఎక్కువ అణు అస్త్రాలు కలిగిన దేశం, తినడానికి తిండి లేదు. వాళ్ళు ఏమన్నారు, మేము గడ్డైనా తింటాము కానీ మా వద్ద అణు అస్త్రాలు ఉండాలి, భారత్ను ఎదిరించాలని. ఇవాళ పరిస్థితి ఏంటి? For the first time in the history Bharat Pakistan కన్నా ఎక్కువ అణు అస్త్రాలను మనం కలిగి ఉన్నాం. దీనిని డొనాల్డ్ ట్రంప్ గారు వాళ్ళకి చెప్తున్నాడు. మోస్ట్ ఆఫ్ దెమ్ మీరు చూసారనుకోండి, భారత్ అంటే ఏంటి, వాళ్ళ శక్తి ఏంటి, వాళ్ళ నాయకుడు ఏమీ తెలియదండి. వాళ్లకు తెలిసిందల్లా డొనాల్డ్ ట్రంప్ గారు చెప్పడము, మేము విన్నాము, ఇంతే. ఇంత డెప్త్గా వాళ్ళు ఆలోచించలేరు. కానీ ఈయన ఎలా కన్విన్స్ చేస్తున్నాడు అంటే, నేను అమెరికా అధ్యక్షుడిని అయితేనే అమెరికాను కాపాడగలము. ఏమవుతుందండి, ఇమీడియట్గా రష్యాతో ఇతనికి ఉన్న స్నేహాన్ని పెట్టుకొని ఆ యుద్ధాన్ని ఆపేస్తాడు.
మూడవ ప్రపంచ యుద్ధము వస్తే అణు అస్త్రాలు అని అందరూ మాట్లాడుతున్నారు, మీకు గ్లోబల్ వార్మింగ్ అని మాట్లాడుతున్నారు. భారత్ వద్ద ఉన్న అణు అస్త్రాలను చూడండి, పాకిస్తాన్ లాంటి ఒక చిన్న దేశము వాళ్ళ దగ్గర ఎన్ని న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. మరి దీనిని గ్లోబల్ వార్మింగ్ అంటారా, లేదా సముద్రాలు పొంగుతున్నాయి, సముద్రాలు వేడైపోతున్నాయి, దీనివల్ల గ్లోబల్ వార్మింగ్ వస్తుంది, ఇలాగ సునామీలు వస్తున్నాయి, దీనిని మీరు నమ్ముతారా? మనకు ప్రమాదం ఎక్కడి నుంచి ఉంది? మూడవ ప్రపంచ యుద్ధము. దీనిని ఆపాలి అంటే డొనాల్డ్ ట్రంపే అమెరికా అధ్యక్షుడు అవ్వాలి. మరి ఇదే వెర్షన్నే వ్లాదిమిర్ పుతిన్ నవ్వుతూ ఏం చెప్తున్నారు? కమలా హ్యారిస్ రావాలండి, నేను ఆవిడని ఎండార్స్ చేస్తున్నాను. కమలా హ్యారిస్ వస్తే ఏం జరుగుతుంది? ఈ యుద్ధాలు ఇలా కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఆవిడకి ఎటువంటి అనుభవం లేదు. ఒక భారత్ లాంటి దేశము, చైనా, బ్రెజిల్, రష్యా లాంటి ఒక అగ్రరాజ్యము, వీళ్లను కమలా హ్యారిస్ గారు ఈవిడ హ్యాండిల్ చెయ్యగలరా? ఇంపాసిబుల్ కదా. కాబట్టే జో బైడెన్ గారు తప్పుకున్నారు. కమలా హ్యారిస్కి అంత సీన్ లేదు, ఈవిడ అమెరికా ప్రెసిడెంట్ ఎలా అవుతారు? మీరు అందరూ కలిసి నాకే ఓట్లు వేయండి, మోదీ గారిని కలిసినప్పుడు కూడా ఇదే చెప్తాను, నువ్వు చెప్పు ఎవరికి అమెరికాను పరిపాలించే సత్తా ఉంది, నేను అడుగుతాను. సో ఇది సడన్గా అంటే ఏంటి, భారత్ కమ్యూనిటీని మీరు చూసారనుకోండి, వాళ్ళను తన వైపు తిప్పుకోవడానికి డొనాల్డ్ ట్రంప్ వేసిన చాలా పెద్ద చాలా పెద్ద గ్యాంబుల్ ఇది. ఇదంటే మోదీ గారిని ఉపయోగించుకుంటూ ఈయన అక్కడ ఎందుకు వెళ్తున్నాడు? United Nations General Assembly. So అక్కడ ఈయన ఒక చాలా గొప్ప ప్రసంగం ఇవ్వబోతున్నట్టుగా ఆల్రెడీ జయశంకర్ గారే మాట్లాడతారు, మోదీ గారు మీకు అక్కడ ప్రసంగం ఇవ్వరు అన్నారు. సడన్గా విషయం ఏంటంటే లేదు, మోదీ గారే ఒక గొప్ప స్పీచ్ ఇవ్వబోతున్నారని చెప్పి వార్తలు. అలాగే మీకు క్వాడ్ గ్రూప్కి సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా వీళ్ళు తీసుకోబోతున్నారు. ఈ విషయంగానే మోదీ గారు అమెరికా వెళతారు. కానీ దీనిని డొనాల్డ్ ట్రంప్ తనకే అనుకూలంగా, తన అవసరాలకు తగ్గట్టుగా తాను అమెరికా అధ్యక్షుడు అవ్వడానికి ఒక మేజర్ ఒక మేజర్ మీటింగ్ కింద దీన్ని కన్సిడర్ చేయడము, దానిని అట్లాగే భారత సంతతికి చెందిన ఎన్ఆర్ఐస్ ఉంటారు చూసారా, వాళ్ళందరినీ కూడా మోదీ నా క్లోజెస్ట్ ఫ్రెండ్, చాలా చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, ఇతనితో నాకు మంచి స్నేహము ఉందని చెప్పి ప్రూవ్ చేస్తున్నాడు. మరి మీరు చెప్పండి, వ్లాదిమిర్ పుతిన్ గారు చెప్తున్న కమలా హ్యారిసా, మోదీ గారిని కలవబోతున్న డొనాల్డ్ ట్రంపా, ఎవరు అమెరికా అధ్యక్షుడు అవుతారు? సో ఇలాంటి ఒక డిబేట్ ఇంతకు ముందు ఎవరు ఎప్పుడు కూడా విని ఉండరు. మరి మీరు ఈ డిబేట్లో పాలు పంచుకుంటే సో మీ ఓటింగ్ ఎవరి వైపు, ఎవరికి అనుకూలంగా ఉంటుంది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.